అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Welcome to Krupanidhi infra project and construction. Cent స్థలంలో మనకు స్లాబ్ ఖర్చు ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏపీ తెలంగాణ ఎక్కడైనా మీరు రాగలిగితే చేయగలుగుతా మాతో మీకు ఇంట్రెస్ట్ చేయించుకునే ఉద్దేశం ఉంటే thank you. సెంటు స్థలం సైజు ఇరవై ఇరవై ఏడు సైజు అండి. దీనికి మన స్టీలు ముప్పై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. మన ఏ స్టీల్ అయినా వేసుకోవచ్చు, లోకల్ లోకల్ బ్రాండ్ ఏదైనా వేసుకోవచ్చు అండి. తర్వాత సిమెంట్ నలభై నాలుగు బ్యాగులు పట్టింది, అది ఒక పన్నెండు వేలు దాకా ఖర్చు వచ్చిందండి. తర్వాత రెండోది సెంటరింగ్ నలభై ఐదు వేలు తీసుకున్నాడండి. మూడోది ఇసుక మూడు ట్రాక్టర్లు పట్టింది. నాలుగోది కాంక్రీటు రెండు ట్రాక్టర్లు పట్టింది. దీనికి ఓవరాల్ కట్టు టోటల్ ఖర్చు లక్ష రూపాయలండి. ముప్పై వేలు ప్లస్ తర్వాత నలభై వేలు డెబ్బై వేలు, సిమెంటు పదమూడు వేలు దాకా వచ్చింది. డెబ్బై ఎనభై మూడు వేలు. తర్వాత కంకరు మనకు ఒక ఏడు వేలు దాకా వచ్చింది. డెబ్బై ఏడు రెండు తొంభై. ఇసుక ఒక రెండు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు పట్టిందండి. సారీ మూడు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు అంటే మార్కెట్ ప్రకారం ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం మూడు వేలకు యాడ్ చేసుకున్నా కూడా తొమ్మిది వేలు అంటే తొంభై తొమ్మిది వేలు వచ్చిందండి. లక్ష రూపాయలు మన స్లాబ్ వేసుకోవచ్చు. ఒకసారి వీడియో చూసి మీరు తెలుసుకోండి. Thank you. ఏంటి
విలేజ్ పది అడుగులకు పీకర్లు రంగు.
అవసరం లేదు, అవసరం.
గ్యాప్ ఉందంటే ఇక్కడ హైవే కూడా రేపు వేరే పోతుంది.
ఎట్లా పడుతుంది? ఎట్లా పడుతుంది అది? ఎట్లా పడుతుంది?
రేపు ప్యాక్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఏమో ప్యాక్ చేస్తే అయిపోతుంది. లేదు, అది రేపు పొద్దునే గ్యాప్కి వచ్చి మొత్తం ప్యాక్ చేపిస్తారు. మొత్తం ప్యాక్ చేపిస్తారు. ఆ గుట్టలు ఉన్నాయి, కొన్ని రాళ్ళు ఉన్నాయి, మొత్తం సెట్ చేసి లోపల ప్యాక్ చేసి ఇట్లా క్లోజ్ చేపిస్తా. వర్షం నీళ్ళు పడితే కూడా రాకపోతే ఇట్లే ముందర పోతుంది. మొత్తం కొట్టించేస్తా.
ఇంకా నీళ్ళు ఆగుతున్నాయి కదా.
అనిల్ ఆడ పోలా సార్, దుబ్బర్ర ఆడ నుంచి మొత్తం ఆగిలే, మొత్తం నీళ్ళ నీళ్ళు పోతుంటే కదా.
ఇది ఒక లక్ష రూపాయల స్లాబ్ అని పెడతా, టైట్లు పెట్టి వెళ్తా. మొదల వీడియో మూడు రోజులు మళ్ళీ ఒక వారం ఆయా వీడియో లేవు. మొదల వరుస నాకు మళ్ళీ ఇద్దరు పెట్టాలి.
ఇంకా నీ- నీళ్ళు ఆగుతున్నాయి కదా ఈడ?
ఏడా? అనిల్ ఆడ పోలే సార్, దుబ్బర్ర ఆడ నుంచి మొత్తం ఆగిలే, మొత్తం నీళ్ళ నీళ్ళు పోతుంటే కదా.
ఆ. ఇది ఒక లక్ష రూపాయల స్లాబ్ అని పెడతా, టైట్లు పెట్టి వెళ్తా. మొదల వీడియోలు మూడు రోజులు మళ్ళీ ఒక వారం ఆయా వీడియోలు లేవు. వదలాలి వరుస నాకు మళ్ళీ ఇద్దరు పెట్టాలి.